ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు తెలిసిన వాళ్ళే నీ మీద చెడు ప్రయోగాలు చేస్తున్నారు బిడ్డ. ఈ విషయం అనేది నీకు చాలా రోజులుగా తెలియనే తెలీదు. వాళ్ళెవరో తెలుసుకున్నావు అని అంటే చాలా వరకు కూడా ఆశ్చర్యపోతావు. వాళ్ళెవరు ఏంటి అనేది నేను ఇప్పుడు చెబుతాను, ఒక్కసారి విను తల్లి, చాలా జాగ్రత్తగా ఉండు అని కూడా బాబా ముందు హెచ్చరికగా మనకి తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా 100% ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అంటే మనకి తెలిసిన వాళ్ళే మన మీద చాలా వరకు కూడా కుళ్ళుబోతనంతో ఉంటూ ఉంటారు. మనం పైకి ఎదగకూడదు అని ఎన్నో రకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారండి. ఇవన్నీ మనం పట్టించుకోకుండా పెడచెవన పెట్టేసి ఉంటాం. నార్మల్గా మన పని మనం చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామండి. ఇలాంటి సమయంలో బాబా మన ముందుకు వచ్చి కొన్ని విషయాలని మనం ఏదైతే కనుక పట్టించుకోకుండా ఉన్నామో అలాంటి విషయాలను మన కంటి ముందుకు తీసుకొచ్చి, తల్లి ఇలాంటి ఒక విషయం నీ వెనకాల జరుగుతుంది, అది కూడా నువ్వు నమ్మిన వాళ్లే, నీకు తెలిసిన వాళ్లే చెడు ప్రయోగాలు చేయాలని అనుకుంటున్నారు, అది నువ్వు మాత్రమే అరికట్టగలవు అని చెప్పి కొన్ని సందేశాలని, మంచి మంచి సందేశాలని కరెక్ట్ టైంకి బాబా మన దగ్గరికి తీసుకొచ్చి అందించడం అనేది జరుగుతుందండి. అలాగే ఇప్పుడు ఎవరైతే కనుక ఒక నరదిష్టితో కానీ ఒక నెగిటివ్ ఎనర్జీతో మనం బాధపడుతూ ఉన్నామో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వెళ్ళి చేరుతుందండి. అలాగే ఈరోజు మీ దగ్గరికి కూడా వచ్చింది అని అనుకోండి. ఎందువల్లంటే మనకి తెలియకుండా వెనకాల ఏమేం జరుగుతున్నాయి అని చెప్పడం కోసం బాబా ఈరోజు ఒక చిన్న ఎగ్జాంపుల్ని మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి అని అంటే, బిడ్డ, నువ్వు అందరినీ నమ్ముతూ ఉన్నావు, అందరూ మంచివాళ్ళు అని అనుకుంటున్నావు, ఎవ్వరి మీద కూడా నీకు చెడు అభిప్రాయం అనేది అస్సలు లేదు. నీ మనసు అనేది చాలా మంచిది తల్లి. కానీ నీ వెనకాల జరిగే కొన్ని విషయాల్ని నువ్వు గమనించే తీరాలి అని. ఇది అక్షరాల నిజమా కాదా అన్న ఒక విషయాన్ని నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాగే ఒక బాబా భక్తురాలండి, బాబా గురించి ఎన్నో రకాలుగా అందరికీ ప్రచారం చేస్తూ ఉంటుందన్నమాట. అంటే బాబా కథలను చదవండి, సచ్చరిత్ర చదవండి, మంచి జరుగుతుంది అని చెప్పి అన్ని రకాలుగా వాళ్ళకి ఏదైనా ఒక కష్టం అంటే చాలండి ముందుకు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటూ ఉంటుంది. అలాగా ఎంతో మంచి చేసే వాళ్ళకేనండి మన వెనకాల ఇంతమంది పగవాళ్ళు ఉన్నారా, ఇలా కూడా మన వెనకాల చేస్తూ ఉంటారా అనే విషయాన్ని మనం ఆ తర్వాతే అబ్జర్వ్ చేయగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. అలాగే ఈవిడ వెనకాల కూడా అండి ఇలాగా జరుగుతుంది నాన్న నీ వెనకాల అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెబుతున్నప్పుడు తను ఏం పట్టించుకోలేదండి. అమ్మా ఈ రోజుల్లో కూడా అవన్నీ ఎవరు చేస్తారులే, అది కూడా మన అయిన వాళ్ళు తెలిసిన వాళ్ళు, మనం బాగోకూడదని కష్టపడాలని ఎవరు అనుకుంటారమ్మా, నువ్వు ఊరికే ఉండమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న చెప్పినా కూడా వినిపించుకోదండి. ఎందువల్లంటే తిను చాలా ఇన్నోసెంట్ అంటే అలాగా తన మనసులో ఉన్న విషయాలన్నీ కూడా ఫ్రెండ్స్తో చెప్పేస్తూ ఉంటుంది. చెప్పడం వల్ల ఏమవుతుంది అని అంటే తనకి కొన్ని కొన్ని విషయాలు జరిగే అంతవరకు కూడా వెళ్ళి వాళ్ళ దిష్టి వల్ల, నరదిష్టి వల్ల ఆగిపోతూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు చెబుతూ ఉంటారు, అమ్మ ఎవరికి చెప్పకు, ఈ పని అయిన తర్వాత నువ్వు చెప్పు, చేయడానికి ముందుగానే ఎవరికి చెప్పకు, అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు అని అంటే తను అలాంటి నెగిటివ్ విషయాలన్నీ కూడా పెద్దగా పట్టించుకోదండి. ఒకరోజు ఏమవుతుంది అని అంటే నిజంగానే తన జీవితంలో అండి అనుకోని ఒక సంఘటన అనేది జరిగిందనమాట. ఏంటి అనంటే తనతో పాటే ఉంటూ ఉన్న ఒక కజిన్ సిస్టర్ అండి. అంటే వాళ్ళ అమ్మ నాన్న అండి వీళ్ళకి రిలేషనే అమ్మాయి. వాళ్ళ అమ్మ నాన్న వేరే ఊర్లో ఉన్నారనమాట. తను చదువుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది. వచ్చి వీళ్ళింట్లోనే ఉండి చదువుకుంటూ ఉంది. వీళ్ళ అమ్మ నాన్నే చదివిస్తున్నారు. ఇంకా వాళ్ళు పెద్దగా వ్యవసాయం చేసుకుంటున్నారు, కష్టపడే వాళ్ళు అని చెప్పి వాళ్ళని కూడా పెద్దగా ఫీజు అది అడగడం, కట్టడం కోసం వాళ్ళ దాకా వెళ్ళనివ్వకుండా ఈ అమ్మాయే చూసుకుంటుందండి. అలాంటి సమయంలో తనకి ఎంతో హెల్ప్ చేసింది పైగా ఆ అమ్మాయి కజిన్ సిస్టర్కి చేసినా కూడా అండి వీళ్ళు కొంచెం ఎదుగుతూ ఎదుగుతూ వస్తూ ఉన్నారు. కొంచెం ఇల్లు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు. అలాంటి విషయాలు చూస్తూ ఉన్నప్పుడు దీనికి ఏమైంది అని అంటే, నా జీవితం మాత్రమే ఏంటి ఇలా ఉండిపోయింది, మా అమ్మ నాన్న ఎక్కడో ఉన్నారు, నేను మాత్రం ఏమీ కూడా ఎదగలేకపోతున్నాను, ఇంకొకళ్ళ దయాదాక్షిణ్యాలతో నేను బతకాల్సి వస్తుంది, నా జీవితం ఎప్పుడు మారుతుందా అని చెప్పి బాధపడుతూ ఉండడం కూడా ఒక రకమైన దిష్టేనండి. అప్పుడు ఇది ఇలా బాధపడుతూ ఉన్న ఒక విషయాన్ని తను వెళ్ళి ఇంకొక ఫ్రెండ్కి చెప్తుందండి. నేను ఒక మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, తనే నన్ను చూసుకుంటుంది, వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారు, భగవంతుడు నన్ను మాత్రమే పరీక్ష పెడుతున్నారు అని చెప్పేసి చెప్పినప్పుడు వాళ్ళు చెప్తారనమాట.
నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు ఇట్లాగా వాళ్ళతో మంచిగానే ఉండి వాళ్ళ విషయాలనన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ నా దగ్గరికి వచ్చి చెప్పు. నేను బయట నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎదగకూడదు, పైకి రాకూడదు అన్న ఆలోచన నీకుంటే కనుక చెప్పావు అనంటే అలాంటి విషయాలు జరగకుండా ఆపు చేయడానికి నేను కొన్ని విషయాలను బయట చేయిస్తాను అని చెప్పి. నిజంగా అండి ఇలాంటి ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. మన ఇంట్లో విషయాలే తెలుసుకుంటూ మనకే గోతులు తవ్వుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళతో మనం నిజంగా అండి ఎలాంటి వాళ్ళైనా సరే, చాలా దగ్గర వాళ్ళైనా కూడా కొంతవరకే లిమిట్గా ఉండాలండి. ఈ అమ్మాయి కజిన్ సిస్టర్ ఏమైపోయింది అని అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఫ్రెండ్ దగ్గర చెప్పేస్తూ ఉండేది. ఆ అమ్మాయి ఏమో, ఆ అమ్మాయి ఏం చేస్తుందో కూడా దీనికి తెలియదు. తను ఏదో చేస్తాననింది అని చెప్పేసి ఉన్న రహస్యాలన్నీ కూడా పలానా చోట షాప్ పెట్టాలని అనుకుంటున్నారు, ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారు, పలానా చోట ఇల్లు కొనాలనుకుంటున్నారు, ఇంత అప్పు చేశారు, ఇంత ఈఎంఐ తీసుకున్నా అన్ని విషయాలు చెప్పేస్తుందన్నమాట తనకి వెళ్ళి. చెప్పేసరికి ఆ ఫ్రెండ్ ఏం చేస్తుంది అని అంటే వేరే వాళ్ళ మూలంగా తనకి చెడు ప్రయోగాలు చేయడానికి ప్రయత్నిస్తుందండి. ఇలా చేసేసరికి ఏమవుతుంది అని అంటే ఉన్నది కూడా చాలా కష్టమండి. ఇంకా ముందు ఉన్నదానికంటే ఇప్పుడు ఇంకా కూడా ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంది తను. అందువల్ల ఎలాంటి విషయాలు జరుగుతున్నాయి తల్లి నీ వెనకాల, నువ్వు రహస్యంగా ఉంచాల్సింది ఒకటే ఒకటి. ఎంత మంచి వాళ్ళైనా కూడా మన విషయం కష్టమో సంతోషమో ఏది కూడా బయటకు చెప్పకూడదు అని చెప్పడం కోసమే బాబా తెలియజేస్తున్నారు. అలా చెడు ప్రయోగాలు ఉంటే కనుక ఈరోజు పౌర్ణమి తల్లి చాలా మంచి రోజు. మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒక్కసారి కూర్చోబెట్టి, మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి, అది కూడా ఎక్కడండి వెలుతురు బయట మనకి పౌర్ణమి వెలుతురు పడుతుంది కదా, డాబా మీద కానీ లేదంటే రోడ్డు మీద కానీ పౌర్ణమి వెలుతురు పడేలాగా కొంచెం సేపు వాకింగ్కి వెళ్ళి రావడం అనేది చాలా మంచిదండి. ఇంకా ఈరోజు రాత్రి అలా కుదరని వాళ్ళు మీరు ఏం చేస్తారంటే కొంచెం కల్లుప్పుతో కానీ లేదంటే ఒక నిమ్మకాయ కానీ తీసుకొని అందరినీ కూర్చోబెట్టి కుడి చేతి నుంచి మూడు సార్లు ఎడమ చేతి వైపు, ఎడమ చేతి వైపు నుంచి 3 సార్లు కుడి చేతి వరకు కూడా ఆ నిమ్మకాయని దిష్టి తీసేసి విడివిడిగా ఒకే నిమ్మకాయతోటి అందరికీ కలిపి ఒకేసారి అయినా సరే తీయచ్చు. ఇలా తీసేసి ఆ నిమ్మకాయని కోసేసి బయట పడేసేయండి, అలాగే బయట విసిరేయకుండా. ఈ రోజు కనుక ఇలా బయట కూర్చోబెట్టి దిష్టి తీయడం అనేది చాలా మంచిదండి. ఆ పౌర్ణమి వెలుతురు అసలు మన మీద పడితేనే మన మీద ఉన్న దిష్టి కూడా తొలగిపోవడానికి మంచి అవకాశం. అందువల్ల ఒకసారి ఇలాంటి విషయాలను తెలుసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది అంటున్నారు మనకి బాబా. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.